మాఘ పౌర్ణిమ యొక్క విశిష్టత ఏమిటి? ఆ రోజు పూజా విధానం ఎలా చేయాలి? ఏ దానాలు చేయాలో వివరంగా తెలుసుకుందాం. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం శ్రీ విష్ణుమూర్తి మాఘ పౌర్ణమి రోజున గంగాజలంలోనే ఉంటాడని, అందుకే ఈ రోజున గంగా నదిలో స్నానం చేసినా లేదా ఏదైనా పవిత్ర నదిలో స్నానం చేస్తే వైకుంఠలోకానికి మార్గము సుగమనం అవుతుందని పండితులు చెప్తున్నాయి. అంతేకాదు, ఈసారి మహాకుంభమేళలో ప్రయాగరాజులో రాజస్నానం చేస్తే మరింత పుణ్యం లభిస్తుందని చాలామంది హిందువుల ప్రగాఢ విశ్వాసం. ఈ కాలంలో లక్షలాది సంఖ్యలో నాగసాధువులు గంగానది తీరానికి చేరుకుంటారు. ఇప్పటికే కోట్లాది మంది స్నానాలు ఆచరించారు. అందుకే ఈ మాసానికి వివాహంతో పాటు ఇతర శుభకార్యాలకు ఎంతో అనువైనదిగా భావిస్తారు. ఈ సమయంలో పవిత్రమైన పుణ్య నదులలో స్నానం చేయడం వల్ల ఏడాది పొడవునా శుభాలు కలుగుతాయని, పుణ్యఫలాలు లభిస్తాయని మన హిందువులు నమ్ముతారు. ఈ మాసంలో నదీ స్నానం చేయడానికి వీలు లేని వారు మాఘ పౌర్ణిమ రోజు కానీ, మాఘశుద్ధ సప్తమి రోజు కానీ, ఏకాదశి, చతుర్దశి తిథులలో స్నానం చేయాలని, ఎందుకంటే ఆ సమయంలో గంగాదేవి అన్ని జలాలలో ప్రవేశించి ఉంటుందని చాలామంది నమ్ముతారు. ఇది ఇలా ఉండగా ఒక్కసారి మాఘ పౌర్ణిమ ప్రత్యేకలేమిటో కూడా వివరంగా తెలుసుకుందాం. ఈ సంవత్సరము 12వ తేదీన బుధవారం నాడు మాఘ పౌర్ణిమ వచ్చింది. అంటే మాఘ పౌర్ణిమ తిథి ప్రారంభం 11వ ఫిబ్రవరి సాయంత్రం 6:55 ప్రారంభమై 12వ తేదీ ఉదయము సాయంత్రము 7:22 ముగుస్తుంది. అంటే ఉదయం తిథి ప్రకారము 12న మాఘ పౌర్ణిమను జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ఆశేష మఘ నక్షత్రాల కలయిక జరుగుతుంది. దీంతో పాటు శివవాస యోగం కూడా ఉంటుంది. ఈ యోగంలో సమయంలో మహాకుంభమేళలో రాజస్నానం ఆచరించే వారికి అక్షయ ఫలాలు లభిస్తాయని చాలామంది పండితులు వక్కాణిస్తున్నారు. ఇక పూజా విధానం ఏమిటో తెలుసుకుందాం. మాఘ పౌర్ణిమకు ఒక రోజు ముందు అంటే మంగళవారం సాయంత్రం పూజా సామాగ్రి కొని తెచ్చుకోవాలి. పూజా సామాగ్రిలో 5 రకాల పండ్లు, పువ్వులు, కుంకుమ, పసుపు, ఇతర సంబంధిత వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోవాలి. మాఘ స్నానం పూర్తయిన తర్వాత తప్పకుండా సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. అనంతరం శ్రీ మహావిష్ణువు లేదా పరమేశ్వరుని ఆలయానికి వెళ్ళి పూజలు నిర్వహించాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ఎర్రని వస్త్రం, ఎర్రని చందనం, ఎర్రని ఆకుకూరలు దానం చేయాలి. మాఘ పౌర్ణమి వేళ సామర్థ్యం మేరకు దాన ధర్మములు చేయాలి. గొడుగులు, నువ్వులు దానం చేయడం వల్ల విశేష ప్రయోజనాలు కలుగుతాయి.
ఇలా చేయడం వల్ల సకల పాపాలు నశించి జన్మజాతక దోషాలు, నక్షత్ర దోషాలు తొలగిపోవడమే కాకుండా కర్మదోషాలు కరిగిపోయి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలం కలుగుతుందని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పినట్లు పురాణాలలో పేర్కొనబడింది. ఇక మాఘ పౌర్ణిమ వ్రత కథ ఏమిటో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ధనేశ్వర్ అనే బ్రాహ్మడు భిక్షాటన చేస్తూ జీవనం కొనసాగిస్తుంటాడు. తనకు సంతానం లేదు. ఒకరోజు తన భాగస్వామిని నగరములో భిక్షాటన కోసం వెళ్తూ అందరూ ఆమెని అవమానిస్తారు. ఆ బాధను తట్టుకోలేక ఆమె ఎంతో మనస్తాపానికి గురి అవుతుంది. ఆ సమయంలో తనకు కాళికాదేవిని 16 రోజుల పాటు పూజించాలని చెప్తారు కొందరు వ్యక్తులు. దీంతో ఆ భార్యాభర్తలు ఇద్దరు 16 రోజుల పాటు అమ్మవారిని పూజిస్తారు. దీంతో వారికి ఆ తల్లి సంతానం కలిగేలా వరమిస్తుంది. అప్పుడే ప్రతి పౌర్ణమి వేళ ఒక దీపం వెలిగించాలని చెప్తారు. ఈ విధంగా ప్రతి పౌర్ణమి వరకు కనీసం 32 దీపాలు చేరుకునే వరకు దీపాన్ని వెలిగించాలని చెప్పిన తర్వాత వారికి చక్కటి కుమారుడు జన్మిస్తాడు. అప్పటి నుంచి పౌర్ణమి రోజున ఉపవాసం ఉండటం వల్ల బాధల నుంచి ఉపశమనం దక్కడమే కాకుండా కోరికలన్నీ నెరవేరుతాయని చాలా మంది నమ్ముతారు. ప్రతి పౌర్ణమి అమ్మవారిని పూజిస్తే ఎంతో శుభప్రదమని కూడా మన పురాణాలు చెప్తున్నాయి. ఇక మాఘమాస పౌర్ణమి రోజున చేయకూడని పనులు ఏమిటో అంటే ఇంటిని మురికిగా ఉంచుకోకూడదు. ఎందువలన అంటే చెడు శక్తులు తొందరగా ఇంట్లోకి ప్రవేశిస్తాయి, లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. కావున ఆ రోజు ఎలాంటి తప్పుడు పనులు చేయకూడదు. మద్యమాంసాలను సేవించరాదు, ఎవరిని తూలనాడరాదు, గొడవ పడకూడదు, షేవింగ్, కటింగ్ వంటి గోర్లను కూడా కత్తిరించుకోకూడదు. ఇవన్నీ చేస్తే లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుందని మన హిందువులు నమ్ముతారు. ఇక చంద్రదోషం నుంచి విముక్తి పొందాలంటే ఈ ప్రతి పౌర్ణమి ఎంతో విశిష్టమైనది. అందులోనూ మాఘ పౌర్ణమి ఇంకా మరింత విశిష్టమైనది. జ్యోతిష్య ప్రకారం ఎవరి జాతకంలో చంద్రుడు బలహీన స్థానంలో ఉంటాడో, దోషస్థానంలో ఉంటాడో, చంద్ర ప్రభావంతో మానసిక ఇబ్బందులు ఎదుర్కొని వారంతా ఎంతో కష్టపడుతుంటారు. మానసిక వేదనలతోటి, సమస్యలతో, అంతుచిక్కని మానస రుగ్మతలతో బాధపడతారు. వారంతా మాఘ పౌర్ణమి రోజున చంద్రోదయ సమయంలో గోమాతకు పచ్చిపాలలో పంచదార, బియ్యం కలిపి తినిపించాలి. ఆ తర్వాత ఓం శ్రాం శ్రీం శ్రోం సహ చంద్రమసే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇలా జపించడం వలన చంద్రదోషాల నుంచి విముక్తి పొందుతారు. ఆ రోజు ప్రతి పౌర్ణమి రోజున తెల్లటి వస్త్రాలను ధరించి తెల్లటి పిండి వంటలు దాన్ని ఆరగిస్తే కూడా చంద్రుడు సంతోషిస్తాడని, చంద్రుడు పాలు ఎంతో ప్రీతికరంగా సేవిస్తాడని, చంద్రోదయం వేళ పాలని చంద్రుడికి నైవేద్యంగా పెడితే కూడా చంద్రదోషాల నుంచి విముక్తి కలుగుతుందని మన హిందూ పురాణాలు. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.